I love you.
నేను నిన్ను లవ్ చే
అయితే బుగ్గల్ని పిండేద్దామా? బాగుంది. ఇంకటైతే ముద్దిస్తావా?
వద్దులే.
ఇవ్వవా? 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 యా గాయ్స్, నిజంగా వద్దు అంటుంది. ఇవ్వచ్చు కదా?
వద్దులే.
వద్దులే. అవునా? ఇవ్వవైతే? ఇవ్వవా?
వద్దులే.
ఇష్టం అంటున్నావు కదా, ముద్దిస్తే ఏమైంది? వద్దంటావు అంతేనా?
అంతే.
అంతే. అది వస్తా వస్తా అయితే నన్ను చేసుకుంటావా చేసుకోవా? చెప్పు, చేసుకుంటావా?
అవును.
యా గైస్, అవును అంటుంది. నిజంగా అసలు ఇంతలా మాట్లాడుతుంది అయితే అని నేను అసలు ఊహించలేదు. కానీ నిజంగా చాలా అంటే చాలా మంచిగా మాట్లాడుతుంది పాప. మీకు చెప్పాను కదా గాయస్, అయితే మనకు కోరాపుట్ దగ్గిట్లో వీళ్ళు ఉంటారనమాట. అంటే చాలా కోరాపుట్ నుండి ఒక వంద కిలోమీటర్ దూరంలో అయితే వీళ్ళు ఉంటారనమాట. చాలా మారుమూల గ్రామము. యా హాయ్ గాయస్, ఇక్కడ చూడొచ్చు మనతో ఒక పాప ఉంది. హాయ్ అమ్మా. హాయ్ రా, హాయ్ చెప్పు ఒకసారి, ఇలా చెప్పు.
హాయ్. హాయ్.
యా గాయస్ చూడండి హాయ్ చెప్తుంది. బాగున్నారా?
అవును.
బాగున్నావా? యా గాయస్, అయితే మనం ఇప్పుడు ఒక ఇది ఒడిశా ఒడిశాకి చెందిన గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి ఇదనమాట పాక ఉంది. ఈ పాకలో ఇక్కడ చల్లని నీళ్ళలో వీళ్ళు పాక అయితే కట్టేసుకొని ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మనకు మామిడికాయలు కూడా కనిపిస్తున్నాయి. హాయ్ జాను, నేను బాగున్నావా?
అవును.
ఆహా, సంతకెట్ట వెళ్ళావు ఏంటి? ఉల్లిపాయలు అవన్నీ తెచ్చారా
నేను వెళ్ళలేదు.
లేదా? ఆహా, అయితే మంచి తయారైన టిప్ టాప్గా వెళ్ళలేదు అయితే అక్కడికి వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
ఎవరికి ఇంకేంటి జాన్, అయితే ఎవరికైనా లవ్ చేస్తున్నావా లేదా?
లేదు.
లేదా?
లేదు.
ఆహా, ఎవరైనా లవ్ చేస్తే లవ్ చేస్తే చేస్తావా?
చేస్తాను.
నేను చే నేను చేస్తాను అయితే. లవ్ చేయాలా వద్దా?
వద్దులే.
ఏమి చేస్తాను అంటున్నావు కదా, లవ్ చేస్తా వద్దా అంటున్నావు? చేయాలా వద్దా? నేను నచ్చలేదా?
ఎలాంటి అబ్బాయి వద్దు నాకు.
పొడుగుండాలా పొట్టుండాలా అలాంటి అబ్బాయిలు ఉంటారు కదా, చెప్పు.
పొడుగు.
పొడుగా? నంత ఇంకా పొడుగా? నంత పొడుగుండాలా ఇంకా పొడుగుండాలా? చదువుకున్న అబ్బాయి కావాలా చదవని అబ్బాయి కావాలా?
చదువుకున్న అబ్బాయి.
చదువుకున్న అబ్బాయి. నేను చదివాను కదా, ఏంటి చెప్పు, కావాలి నేను?
వద్దులే.
నేను <laughs> యా గాయస్, బాబా వద్దనిస్తుంది నిజంగా. అసలు చాలా అంటే చాలా క్యూట్గా మాట్లాడుతుంది. నువ్వు చదువుకున్నావా?
అవును.
చదువుకున్నావా? ఎంత తెలుగు చదివా?
ఒడియా.
ఒడియా?
అవును.
అవునా? చదువుతున్నావా?
లేదు, మానేశాను.
మానేసావా? రాయితే మన ఇద్దరం బాగా చదువుదాం అయితే. చెప్పు.
ఆ? సిగ్గుపడగరా చెప్పు. ఉం? నేను లవ్ చేస్తాను అయితే చేయాలా వద్దా?
నీ ఇష్టమే.
నా ఇష్టమా? గాయస్ చూడండి, మీ ఇష్టమే అంటుంది నిజంగా. Okay Janu, I love you చెప్పు. గాయస్ చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, మాట్లాడుతుంది, చాలా సిగ్గుపడిపోతుంది I love you చెప్పేసరికల్లా. లేదు నిజంగా చెప్పు, I love you నచ్చానా లేదా చెప్పు ఒకసారి. ఇంకేంటి జాను, ఎక్కడికి వెళ్ళలేదు అయితే ఇప్పుడు?
ఎక్కడికి వెళ్ళలేదు.
రా అయితే సినిమాకి వెళ్దామా?
వద్దులే.
వస్తావా? రావా?
వద్దులే.
రావా? యా గాయస్ సినిమాకి వెళ్దాం అంటున్నా, వద్దంటుంది. ఉమ్, ఇంకా ఇంకేటైతే పార్వతీపురం మీరు ఎక్కువగా పార అంటే ఇక్కడ ఈ జీడి తోట మీదే కదా ఇది? ఈ జీడి తోట.
అవును. అవును.
ఆహా, అయితే ఆ పిక్కలు గట్రా ఎక్కడికి తీసుకెళ్తారు మీరు?
పార్వతీపురం.
పార్వతీపురమా? అవునా?
ఉమ్,
అయితే నువ్వు వస్తే కలాలి అక్కడ? ఆ? చెప్పు. యా గాయస్ అయితే పార్వతీపురంకి పిక్కలు అయితే తీసుకెళ్తానంట. అయితే ఈ మామిడి చెట్టు మీదే కదా?
అవును.
మరి ఇదేంటైతే ఇది పాడైపోయింది? ఆ?
ఏమో తెలీదు.
అయితే మనకి ఇల్లు లేదా ఇంట్లో?
అవును.
ఇంట్లో ఇల్లు లేదా?
ఉంది.
మరి ఇక్కడేం పాకలో?
చెట్లు ఉన్నాయి కదా అందుకే.
ఓ జీడి చెట్లా?
అవును.
అయితే పిక్కలు ఎలాగిస్తారు? జీడి పిక్కలు కేజీ ఎలాగా?
ఏమో నాకు తెలీదు.
తెలీదా? అయితే నువ్వు తీసుకెళ్ళవా ఇంట్లో? ఎవరు మీ అన్నయ్యలు తీసుకెళ్తారా? మీ అక్క, మీ అమ్మ?
అవును.
నీకెందరు మంది అన్నయ్యలు?
నాకు అన్నయ్యలు లేరు.
ఒక్కదానివే?
తమ్ముళ్ళు ఉన్నారు.
నువ్వు పెద్ద అయితే?
అవును.
ఆహా, ఎవరు మీ తమ్ముడు లేడా?
కాదు, ఇంట్లో ఉన్నారు.
అవునా? అయితే బావలైతే బావలే బావమరిది లేరైతే. ఉమ్, నిజం జాను, I love you చెప్పు. నిజంగా ఇష్టం లేదు చెప్పు ఒకసారి. ఆ? <laughs> యా గాయస్ సిగ్గుపడిపోతుంది పాప. ఉమ్, జాను అయితే సినిమాకి రానంటావు.
వద్దులే.
ఆ, పోనీ తిరగడానికి వెళ్దాం అయితే.
వద్దులే నాకు.
వద్దులే నాక, వద్దులే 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 అంటే ఇంక ఎన్ని వద్దులు, ఇంకా ఎన్ని వద్దులు కావాలి చెప్పు. యా గాయస్ ఇది మొత్తానికైతే చూసాము. వీళ్ళు ఎక్కడైతే నీరు పెట్టుకున్నారనమాట, చల్లటి నీళ్ళు నీడలో కదా, చాలా బాగుంటుంది. ఏంటైతే అలా జీలో చెట్టు మందేనా?
అవును.
వెళ్ళి ఏంటి వాళ్ళు కోస్తున్నారా లేదా?
కోసేరు అయిపోయింది.
అయిపోయిందా?
అవును.
యా గాయస్ అయితే మనతో చాలా క్యూట్గా మాట్లాడు. ఈ ఊరి పేరు ఏం పేరు చెప్పు ఒకసారి చెప్పు. కొండ శిలావాడి.
అవును.
అవునా? ఏమైంది సిగ్గుపడిపోతున్నా? వాడు చెప్తున్నా, నువ్వు కొంచెం సైడ్గా ఉండరు. అవునా? కొండ శిలావడి మానికవలసనా కొండ శిలావడినా?
కొండ శిలవ.
కొండ శిలావడి. అయితే మీ జిల్లా ఏది?
మీ జిల్లా కోరాపుట?
అవును.
అవునా? యా గైస్, వీళ్ళైతే ఒడిశాకి చెందిన కోరాపుట్ కోరాపుట్ జిల్లా అనమాట వీళ్ళది. అయితే వీళ్ళు కోరాపుట్కి ఒక నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటారనమాట వీళ్ళు ఒడిశా నుండి ఇక్కడికైతే ఇంత దూరంలో. నిజంగా మనతో అయితే చాలా అంటే చాలా మంచిగా మాట్లాడుతుండ్రు. ఇది చూడొచ్చు మనకు ఇది ఇది చూడండి గైస్, ఇదనమాట వీళ్ళు ఇల్లు అంటే పాక అనమాట. వీళ్ళు ఇక్కడ చల్లని నీడలో అయితే వీళ్ళు ఉన్నారు. అయితే మనతో ఇక్కడ మన స్వీటీ తో ఓకే గైస్, అయితే ఒడియాతో ప్రపోజ్ చేద్దాము. మూతు ముక్కు బొలపా వచ్చి అంటారా?
ఉమ్.
ఎలాగంటారా? ఏమంటారు చెప్పు? ఎలా ఏమంటారు పని ఒడియాతో చెప్పు ఒకసారి జాను చెప్పు. మూతు ముక్కు లోపుకొచ్చి అంటారా?
నా ମୁଁ ତୁମକୁ ଭଲ ପାଉଛି।
గైస్ విన్నారు కదా, మూతు ముక్కు బొలపా వచ్చి అంటుందంటే నన్ను లవ్ చేస్తుందంట కదా కదా అన్నావు కదా, మూతు ముక్కు బొలపా వచ్చి అన్నావు కదా. యా ఇంకేంటి జాను? కాదు తెలుగుతోని చెప్పు, మూతు ముక్కు బొలపా వచ్చి అంటే ఒడియాతో ఏమంటారు
I love you. ମୁଁ ତୁମକୁ ଭଲ ପାଉଛି।
అంటే తెలుగుతోని చెప్పు.
నేను నిన్ను లవ్ చే
యా గాయస్ చూడండి, నన్ను లవ్ చేస్తుందంట. చేస్తున్నావు అయితే?
అవును.
అవునా? ఏమో గాయస్, నిజంగా లవ్ చేస్తున్నట్టుంది. నిజంగా చాలా అంటే చాలా క్యూట్గా మాట్లా మాట్లాడుతుంది. అయితే జాను ఎప్పుడు లేచిపోదాం చెప్పు? లేచిపోదామా, పెళ్లి చేసుకుందామా ఏంటి చెప్పు చెప్పు జాను. భయపడుతున్నా ఏంటి? ఇది అత్త లేదా? అత్త మామ లేరా? యా గాయస్ చాలా అంటే చాలా సిగ్గుపడిపోతుంది నిజంగా, నవ్వుతుంది. వాళ్ళ ఫ్రెండ్ని అయితే చూస్తుంది. Yeah Janu I love you చెప్పు. ఇష్టము లేదో ఏదో ఏదో చెప్పు పోలే. లవ్ చేయాలైతే చేయాలా చెప్పు జాను. నేను నచ్చలేదు నీకు? చెప్పు, నచ్చలేదా నీకు? చెప్పు జాను. భయపడిపోతున్నావు ఏంటి? టెన్షనా లేదా?
లేదు.
మరి ఏమైంది చెప్పు, నచ్చానా లేదా చెప్పు, కరెక్ట్గా చెప్పు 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 జాను, I love you చెప్పు. నచ్చలేదా?
నచ్చావు.
యా గైస్ నచ్చానంట. యా చాలా అంటే చాలా క్యూట్గా మాట్లాడుతుంది. యా గైస్ ఇది ఇంతే గైస్ ఈ వీడియో. గైస్ ఈ వీడియోని అయితే మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. అంటే వీళ్ళతో జస్ట్ అలానే మామూలుగా ఫ్రాంక్గానే మాట్లాడిన అనమాట, అయితే సీరియస్ అయితే కాదు. నిజంగా చాలా అంటే చాలా క్యూట్గా మాట్లాడింది. అయినా చూడడానికి అయితే కత్తిలాగా ఉంది గైస్ పిల్ల, చాలా బాగుంది. ఇది చూడొచ్చు గైస్, మనం అయితే బుగ్గల్ని విండేది బాగుంది. ఇదనమాట గైస్ ఈ వీడియో ఇంత గైస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి guys. Thank you for watching, love you all.